మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయం 6:50, సూర్యాస్తమయం 5:49. tidhi నవమి రాత్రి 3:35 వరకు. నక్షత్రం రేవతి మధ్యాహ్నం 3:37 వరకు. varjam లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుంచి 1:25 వరకు. మరల మధ్యాహ్నం 2:53 నుంచి 3:37 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:55 నుంచి 2:43 వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో 18వ రోజు. 18వ పాశురంలో గోదాదేవి అంటోంది, మదాన్ని స్రవించేటువంటి ఏనుగులను పోలిన బలం గలవాడు, వెనుదీయని భుజముగలవాడు ఆయన నందగోపుడు ఉన్నాడు. ఆయనకి కోడలు సువాసన గుబాళించుండేటువంటి కొప్పుగలదాన గడియ తీయి. కోళ్ళు వచ్చి అంతటా కూస్తూ ఉన్నాయి. మాధవి పందిరిపై పలుసార్లు కోకిలల గుంపులు కూస్తూ ఉన్నాయి. బంతితో నిండినటువంటి వేళ్లు కలదాన ఎర్రటి తామర పువ్వులను పోలిన చేతితో సౌందర్యభరితమైనటువంటి గాజులు ధ్వనించుండగా వచ్చి నీ బావ యొక్క పేరును పాడుటకు సంతోషంతో తలుపు తెరు అని చెప్పి వర్ణిస్తూ ఉన్నారు. అంటే అక్కడ లోపల గృహంలోనే కృష్ణునితో పాటు ఉన్నటువంటి వ్యక్తులను వీరు లేపుతూ ఉన్నారన్నమాట. దీనినంతని కూడా ఎదురుగుండా కనిపించే స్వరూపంగా భావన చేసి వర్ణించగలుగుతోంది కాబట్టే ఆ గోదాదేవి యొక్క వాక్కుకి అంతటి పవిత్రత ఏర్పడింది. నేటి ఆణిముత్యం. అధికారం వల్ల ఎవరూ గొప్పవారు కారు, దాన్ని వినియోగించే పద్ధతిని బట్టి గొప్పవారు అవుతారు.